Welcome to DUNDI TV. Vijayawada central నియోజకవర్గంలో రాజకీయం రోజుకు ఒకరకంగా మలుపు తిరుగుతుంది. ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన మల్లాది విష్ణుకు వైసీపీ అధిష్టానం సీటు నిరాకరించి, విజయవాడ పశ్చిమ నియోజకవర్గం సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన వెల్లంపల్లి శ్రీనివాస్కు కేటాయించిన సంగతి తెలిసిందే. నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఆయన ప్రస్తుత ఎమ్మెల్యే మల్లాది విష్ణువుని కలిసి తనకు మద్దతు ఇవ్వాల్సిందిగా కోరినప్పటికీ మల్లాది విష్ణు నుంచి ఎటువంటి అనుకూల స్పందన రాలేదు. వైసీపీ అధిష్టానం పెద్దలు అనేకసార్లు మల్లాది విష్ణును తాడేపల్లికి పిలిపించి నచ్చ చెప్పినప్పటికీ ఆయన వైఖరిలో ఎటువంటి మార్పు రాలేదు. ఆయన వెల్లంపల్లి అభ్యర్థిత్వాన్ని బహిరంగంగా వ్యతిరేకించటం లేదు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో వైసీపీకి ఉన్న 16 మంది కార్పొరేటర్లలో ముగ్గురు కార్పొరేటర్లు ఎమ్మెల్సీ రుహుల్లా మాత్రమే వెల్లంపల్లికి మొదటి నుంచి మద్దతుగా ఉంటూ ఆయనతో పర్యటనలు చేస్తున్నారు. మిగిలిన 13 మంది వెల్లంపల్లిపై విమర్శలు చేయడం లేదు, ఆయనకు మద్దతు ఇవ్వటం లేదు. వెల్లంపల్లి వారం రోజుల క్రితం సెంట్రల్ నియోజకవర్గంలో తన కార్యాలయాన్ని ప్రారంభించారు. ద్వితీయ, తృతీయ శ్రేణులకు, క్యాడర్లకు ఆఫీసుకు రమ్మని ఆయన అనేకమార్లు ఫోన్ చేసినప్పటికీ వారు వెళ్లటం లేదు. వైసీపీ విజయవాడ నగర ప్రధాన కార్యదర్శి, ఎస్సీ నాయకుడైన బెజ్జం రవికుమార్ కూడా సెంట్రల్ సీటు కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్న విషయానికి తెలిసిందే. బెజ్జం రవికుమార్ కి అధిష్టానం సీటు కేటాయిస్తే ఆయన వైపే తాము ఉంటామని, లేనిపక్షంలో వెల్లంపల్లి మే అభ్యర్థిగా ఖరారు చేస్తే అప్పుడు ఆ విషయానికి గురించి ఆలోచిస్తామని, అప్పటి వరకు వెల్లంపల్లి ఆఫీస్ కి వచ్చేది లేదని కార్పొరేటర్లు, నాయకులు తెగేసి చెబుతున్నారు. ప్రస్తుత ఎమ్మెల్యే కూడా వేచి చూసి ధోరణిలోనే ఉంటూ తన అనుచరులకు అదే చెబుతున్నారు. సెంట్రల్ నియోజకవర్గంలో వైశ్య సామాజిక వర్గానికి 9 ఓట్లు మాత్రమే ఉన్నాయి. అదే సామాజి వర్గానికి చెందిన వెల్లంపల్లిని సెంట్రల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించడంతో వైసీపీ నాయకులు పెదవి విరుస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఓట్లు దాదాపు 70,000. సెంట్రల్లో ఎస్సీ అభ్యర్థినిగా బెజ్జం రవికుమార్ ని ప్రకటించినట్లయితే ఆ ఓట్లన్నీ వచ్చేయని, వైశ్య అభ్యర్థిని ప్రకటించడంతో ఆ ఓట్లు చీలిపోతాయని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వెల్లంపల్లి మాత్రం తన పని తాను చేసుకుంటూ పోతున్నారు. అతి తక్కువ నాయకుల మాత్రమే ప్రస్తుతం వెల్లంపల్లి వెంట ప్రచార కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మిగిలిన వారందరినీ కలుపుకు పోవాలని ఆయన తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ మెజార్టీ వర్గం ససెమీరా అంటుంది. ఏది ఏమైనప్పటికీ వైసీపీ అధిష్టానం పునరాలోచించుకుని అభ్యర్థిని మారుస్తుందన్న ఆశాభావంతో వైసీపీ కార్యకర్తలు ఎదురుచూస్తున్నారు.